హాయ్ అండి, మీ అందరికీ ఎలా అండి, బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ఇంకా మొత్తానికి అయితే తమిళ చూడగానే మీకు అర్థమైపోయింది నాని పెద్ద సెలబ్రేషన్ చేస్తున్నానని చెప్పేసి. ఇంకా మన ఇంటికాడ ఉంటే ఇంకా అందరిని పిలిపించుకొని ఇంకా చాలా బాగా సెలబ్రేషన్ చేసుకున్నాం. కానీ మన ఇక్కడ పనికాడ ఉండి ఇంకా మనకు ఉన్నంతలైనా ఒక నలుగురికి ఐదుగురికైనా కూల్ డ్రింక్స్ కానీ డ్రింక్స్ కానీ ఇంకా మా మామ వాళ్ళు మా బామ్మర్దులు ఉన్నారు. ఆ కూల్ డ్రింక్ తాగే కూల్ డ్రింక్ ఉన్నారు, పెద్ద కూల్ డ్రింక్ తాగే పెద్ద కూల్ డ్రింక్లు ఉన్నారు. దేని దానికి కోటా వారీగా ఉన్నారన్నమాట. ఇంకా దేనికి సంబంధించిన దానికి మా ముఠా బ్యాచ్కి అయితే ఈరోజు పొద్దు నుంచి ఒకటే ఫోన్లు, బావా ఏడన్నావు ఏడన్నావు రా బావా పార్టీ పార్టీ అని చెప్పేసి. నేనేమో రాజకుమారి ఆడుంటే ఇంకా బాబుని చూసుకుంటా ఆ పని ఈ పని చూసుకుంటా ఇంకా అక్కడ సరిపోయిందన్నమాట.
అరే తంగలో,
ఇంకా మొత్తానికి అయితే ఇంకా మా డాడీ నేను ఇంకా అందరం ఇప్పుడు ఇద్దరం కలిసి వెళ్ళి సెంటర్కి వెళ్ళి ఇంకా వాళ్ళకి కావాల్సిన డ్రింక్స్ అను అలానే అవి తర్వాత చేసి ఇంకా చికెన్ కూడా తీసుకొచ్చాను. చికెన్ అలానే ఈరోజు పులావు అది కూడా మా చెల్లెల చేతి మీదుగా చేవిపోతున్నాను ఈరోజు. ఇంకా మా అమ్మగారు అందరు కలిసి పెద్ద సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. సరేనా? ఈ సెలబ్రేషన్ ఎలా ఎలా ఉండిపోతుంది మరి చూద్దాము. ఇదే ఇచ్చే వాళ్ళు పిలు
అరే తంగలో,
తంగిలోరా? ఆహా, తంగిరాలు విజయ
అరే విజయ్, ఏ తంగరాలని చదువుతుండే పలకవా రా.
రాండి రాండి రా.
మరి నేనేం చెప్పాను మరి ఇంకా
ఇంకో వాళ్ళకి తినాల్సింది పొనుగులని టచ్చింగ్లని అయ్యని ఇయ్యని తీసుకొచ్చానమాట. ఇంకా అంతా మా ఇంకా తంగిరాలు విజయ్ అంటే ఎవరో గారు మా మా తమ్ముడు వాళ్ళ బామ్మర్దే, ఇంకా మా ఇంట్లో వాళ్ళు అందరూ, ఇంకా పొట్టోడు వీళ్ళందరూ ఉన్నారు. ఇంకా అందుకని చెప్పేసి ఏదో కూతురు కొడుకు పుట్టినందుకు ఏదో చిన్న సెలబ్రేషన్ చేసుకుంటున్నాము.
దీంట్లో ఫుల్ బాట ఉంది, థమ్స్అప్ ఉంది, నాలుగు ఉన్నాయి, పది పునుగులు ఉన్నాయి.
రాండ్రా బయటికి రే.
మీరు నలుగురు ఏంటి ఏంటి ఆ నలుగురు మీరు లైన్ చేసుకోండి.
ఏసీమా ఏం సంగతులా?
వేసి మా అంటే మీ మాయ అది
అవన్నీ వైనం చేసాం కానీ తీసుకొని తీసుకొని రండి.
చిన్ని మాయని కూడా పిలుచుకోండి. ఏంటి గ్లాసు కూడా దాటానండి.
సరేనండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మనం ఏమా చికెన్ రెండు కేజీలు తీసుకొచ్చాను. ఇంకా పులావు మూడు కేజీలకో నాలుగు కేజీలు బియ్యం నానబెట్టుకొని తొందర తొందర కానివ్వండి పొగులు ఉన్నప్పుడే, మళ్ళీ మీ వదిన కాడికి నేను వెళ్ళాలా, సరేనా?
బియ్యం
ఓకేనండి. ఇంకా మా చెల్లెలు అయితే చికెన్ కర్రీ అలానే పలావ్ అయితే చేసుకొని తీసుకొచ్చారన్నమాట. ఇంకా బాబు ఇంకా బాబు ఏడుస్తున్నాడు అని చెప్పేసి ఇంకా రాజకుమారి దగ్గర ఉండి చూసుకుంటుంటే ఇంకొకదని చెప్పేసి నేను వచ్చేసాను ముందుగానే. ఇంకా మా నాన్న ఇంకా భోజనం అవన్నీ తీసుకొని వచ్చాడు. ఇంకా చాలా బాగా చేశారు. ఇంకా పిల్లలందరూ కూడా చాలా బాగా తిన్నారంట.
నలభై ఎనిమిది శాలరీలు అయినాయంటగా, నలభై ఎనిమిది శాలరీలు అయినాయంటగా.
సెలబ్రేషన్ అయితే చాలా బాగా జరిగింది.
అన్నీ అయిపోయిన తర్వాత బండి.